ఎంతగానో ఇష్టపడేటువంటి మన hero sudheer babu గారు ఇక్కడే ఉన్నారు.
నెంబర్ పెట్టు. మనం కంపెనీ పేరు ఏం పేరు దుర్గాదేవి.
ఒక్కసారి sudheer babu గారితో మాట్లాడతామా? కెమెరా ఆన్ sudheer babu గారు ప్లీజ్. sudheer babu గారు, ఇప్పుడు చాలా మంది డైరెక్టర్స్ ఉన్నారు ఇవాళ ఇక్కడ, మీకు తెలిసిన వాళ్ళు, మీరు వర్క్ చేసిన వాళ్ళు, వాళ్ళల్లో ఒకళ్ళని పిక్ చేయండి.
ఓకే ఓకే. ఆ, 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 ఆ.
మీకు ఇష్టమైనటువంటి డైరెక్టర్ అంటే మీరేమంటారు?
చాలా కష్టం అది పిక్ చేయడం.
అదే అదే అదే.
అంటే ఒక్కరిని పిక్ చేయడం చాలా కష్టం. అంటే
అందుకే ఊరికే అడిగా.
డీజిల్ డబ్బులు నీకేం సంబంధం?
So it's a very happy moment అండి.
నువ్వేం తీసుకుంటావు డబ్బులు? డీజిల్ డబ్బులు అసలు నీకు సంబంధమే లేదు.
ఇప్పటి వరకు డైరెక్టర్స్ డే అనేది సెలబ్రేట్ చేయలేదు.
నువ్వు తీసుకున్న మనం ఆడ
I don't think so any film industry has done it. మీకు ఎలా అనిపిస్తుంది ఇలా ఒక డైరెక్టర్స్ డేని చేయటం?
అడుగు, నువ్వు అడుగు, ఏం లేదు. డీజిల్ డబ్బులు తీసుకుంటున్నావు అంటే మాకేం సంబంధం అది?
ముఖ్యంగా మీకు కాంపిటీషన్ గా డైరెక్టర్స్ కొంతమంది వాళ్ళు డాన్స్ చేయబోతున్నారు.
దానికంటూ ఒక ఎలక్ట్రీషియన్ ఉంటాడు, ఒక డ్రైవర్.
మన అనిల్ రావిపూడి గారు, శైలేష్ కొలను గారు, వాళ్ళందరూ ఇలా జూలు విదిలించి అక్కడ రెడీగా ఉన్నారు డాన్స్ చేయడానికి.
ఆ, ఆ, ఆ,
మీకు కాంపిటీషన్ గా అనిపిస్తుందా?
ఆ.
భయం వేస్తుంది. ఎంతైనా సరే డైరెక్టర్స్ జాబే కొంచెం టఫ్ అని నా ఫీలింగ్.
ఆ.
వాళ్ళు ఏదైనా చేయగలరు, యాక్టింగ్ చేయగలరు, డైరెక్షన్ చేయగలరు, స్క్రిప్ట్ రాయగలరు.
మరి అంతేలే. అది కరెక్ట్ కాదు కానీ నువ్వైతే నెంబర్ పెట్టిన మాట్లాడతాను.
ఈ ప్రపంచంలో ఎవరైనా టఫెస్ట్ పీపుల్, స్ట్రాంగెస్ట్ పీపుల్ ఎవరు ఉన్నారంటే ఆ డైరెక్టర్నే అనాలి. ఎందుకంటే ఆ డైరెక్టర్స్ జాబ్ is toughest అని అనిపిస్తుంది నాకు.
అన్నాడు
అంటే సెట్లో ఒక వస్తున్నాం అంటేనే ఓ 100 క్వశ్చన్లు ఉంటాయి, అందరికీ ఆన్సర్ చేయాలి పేషెన్స్గా.
అన్నాడు తీసుకోండి, ఏ రోజు తీసుకోండి.
అంతేకాదు నాకు అనిపిస్తుంది ఒక డైరెక్టర్ని, ఒక పెళ్లి కాలేదంటే డైరెక్టర్కి, ఒక పెళ్లి కాని డైరెక్టర్ is the best. ఎందుకంటే అతను ఇమీడియట్గా చూస్ చేసుకోవచ్చు ఎవరన్నా అమ్మాయి కూడా. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా పేషెన్స్గా ఉంటుంది, చాలా అందరికి నెమ్మదిగా నెమ్మదిగా అందరికీ చెప్తూ ఉంటారు. సో మంచి మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ లాగా అవ్వచ్చు అనమాట వాళ్ళు.
వావ్, what an interesting విషయం. అందుకనే మీరు డైరెక్షన్ డిపార్ట్మెంట్ కి సంబంధించిన ఒక రెండు సినిమాలు మీ కెరియర్ లోనే చేశారు. సమ్మోహనంలో కూడా మొత్తం సినిమా అంతా డైరెక్షన్ అంటే సినిమా చుట్టే తిరుగుతూ ఉంటుంది కదా. What you say?
Very lucky. నాకు అప్పుడు తెలిసింది యాక్చువల్ డైరెక్టర్స్ జాబ్ ఇంకా ఎంత టఫ్ అనేది. I mean very lucky to portray అనమాట. I hope నన్ను ఎవరు తిట్టుకోరేమో ఆ సినిమాలో చూసి. I mean ఒక సీన్లో ఉంది, రిమెంబర్ నాకు కొంత డైరెక్టర్స్ వచ్చి చెప్పేవాళ్ళు that's my favourite scene అని చెప్పి, ఆ అమ్మాయి గురించి నీకు చెప్పాలి ఆ scene. So very fortunate to get to play that role.
ఏమైనా ఛాన్స్ ఉంది ఎప్పుడైనా డైరెక్షన్?
యాక్టింగ్ చాలా హ్యాపీగా ఉంది లైఫ్. అంటే ఒక యాక్టర్గా అంటే సంవత్సరానికి 2 సినిమాలు చేసుకోవచ్చు, డైరెక్టర్ అంటే 2 సంవత్సరాలు 3 సంవత్సరాలకి ఒక సినిమా వస్తూ ఉంటుంది. It's very tough. నాకు అంత పేషెన్స్ లేదని నేను.
Okay, thank you so much sudheer babu గారు. అండ్ అలాగే ఎప్పుడైనా సరే చాలా మంది హీరోల స్పీచ్లకి ఫ్యాన్లు ఉంటారు, కొంతమంది ప్రొడ్యూసర్ స్పీచెస్ కి కూడా ఫ్యాన్స్ ఉన్నారు. అలాగే.